గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
ఏపీ ప్రజలకు జనసేనాని పవన్ కళ్యాణ్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ నెల పదమూడున జరిగిన రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో మీరు చూపించిన ప్రేమకు మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సుస్థిర ప్రభుత్వం, సంక్షేమం, అభివృద్ధి, శాంతి భద్రతల పరిరక్షణ కోసం ఈ ఎన్నికల్లో ప్రజలు పెద్ద ఎత్తున భాగస్వాములైనందుకు నా అభినందనలు. అత్యధికంగా ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం ఓటర్లు రాజ్యాంగం కల్పించిన హక్కును వినియోగించుకోవడం చాలా ఆనందాన్ని కలిగించింది. ఎన్నికలు సజావుగా జరిగేందుకు ఎన్నికల సంఘం అధికారులు, అధికార యంత్రాంగం చేపట్టిన చర్యల్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అలాగే ఎన్నికల ప్రాముఖ్యత గురించి ప్రజల్లో అవగాహన కల్పించడంలో మీడియా వాళ్లు, పౌర సంఘాల వారు పోషించిన బాధ్యతాయుత పాత్రకు ధన్యవాదాలు అంటూ లేఖను విడుదల చేశారు. మరోపక్క జనసేన కార్యకర్తలు, అభిమానులు మంచి జోష్ మీదున్నారు. పవన్ పోటీ చేసిన పిఠాపురంలో ఎనభై ఆరు పాయింట్ ఆరు మూడు శాతం పోలింగ్ జరిగింది. దీంతో పవన్ గెలుపుతో పాటు మెజార్టీ పైన అంచనాలు పెరుగుతున్నాయి. తమ నాయకుడు అసెంబ్లీలో అడుగు పెట్టడం ఖాయం అంటూ సంబరాలు చేసుకుంటున్నారు. చట్టసభలో పవన్ ని చూడాలన్న అభిమానుల కోరిక తీరుతుందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.